హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూన్ ఒకటి నుండి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారత్లో రీటైల్ ద్రవ్యోల్బణం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఆరేళ్ల కనిష్ట స్థాయికి చేరింది. కూరగాయలు, పప్పులు వంటి ఆహార పదార్థాల ధరలు తగ్గడం దీనికి ప్రధాన కారణం అంటున్నారు. ద్రవ్యోల్బణం తగ్గడం ఇప్పుడు సామాన్యులకు ఊరటనివ్వబోతోంది. ఆర్బీఐ ఆర్బీఐ కూడా ధరల పరిస్థితి మెరుగుపడడంతో ఇటీవల వడ్డీ రేట్లను తగ్గించిన సంగతి తెలిసిందే. రాబోయే రోజుల్లో ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే సామాన్యులకు ఇది నిజంగా శుభవార్తే. నిత్యావసర వస్తువులు, ఇతర ఉత్పత్తుల ధరలు దిగి రావడంతో దేశంలో రీటైల్ ద్రవ్యోల్బణం ఏకంగా ఆరేళ్ల కనిష్ట స్థాయికి చేరుకుంది. ఏప్రిల్ ఇరవై ఐదులో రిటైల్ ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఒకటి ఆరు శాతంగా నమోదైంది. అంతకుముందు మార్చిలో ఇది మూడు పాయింట్ మూడు నాలుగు శాతం ఉండగా గత ఏడాది ఫిబ్రవరిలో ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతంగా నమోదైంది. నేను చూస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది జూలై తర్వాత ఇదే అత్యల్ప ద్రవ్యోల్బణం కావడం విశేషం అంటున్నారు. ద్రవ్యోల్బణం తగ్గుదలకు గల కారణాలు చూస్తే ఏప్రిల్లో రిటైల్ ద్రవ్యోల్బణం తగ్గడానికి ప్రధాన కారణం ఆహార పదార్థాల ధరలు గణనీయంగా తగ్గడమే. ముఖ్యంగా కూరగాయలు, పండ్లు, పప్పులు, అలాగే ఇతర మాంసకృతులు అధికంగా ఉండే ఆహార పదార్థాల ధరలన్నీ తగ్గుముఖం పట్టాయి. కూరగాయల ధరలు చూస్తే ఏడాది ప్రాతిపదికన ఏకంగా పదకొండు శాతం మేర తగ్గాయి. మార్చిలో కూడా ఏడు పాయింట్ సున్నా నాలుగు శాతం తగ్గుదల నమోదైంది. ఇక పప్పుల ధరలు ఐదు పాయింట్ రెండు మూడు శాతం తగ్గాయి. మార్చిలో కూడా రెండు పాయింట్ ఏడు మూడు శాతం తగ్గుదల కనిపించింది. ధాన్యాల ధరలు వీటి పెరుగుదల స్వల్పంగా తగ్గింది. మార్చిలో ఐదు మూడు ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతం పెరిగిన ధరలు ఏప్రిల్ ఐదు పాయింట్ మూడు ఐదు శాతానికి పరిమితమయ్యాయి. ఆహార పదార్థాల ధరలు తగ్గడంతో పాటు ఇతర నిత్యావసర వస్తువుల ధరలు కూడా స్థిరంగా ఉండడమే ద్రవ్యోల్బణం తగ్గడానికి అసలు దోహదం చేసింది. చాలామంది డౌట్ రావచ్చు, ఇక్కడ ద్రవ్యోల్బణం అంటే ఏంటంటే సాధారణంగా ద్రవ్యోల్బణం అంటే వస్తువులు, సేవల ధరలు పెరగడం. ఇది మన కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. అంటే రేట్లు పెరిగిపోతుంటే మనం కొనడం తగ్గిపోతుంటుంది. రిటైల్ ద్రవ్యోల్బణం అంటే మనం రోజువారీ కొనుగోలు చేసే వస్తువులు, ఆహారం అంటే కూరగాయలు లేదా చిన్న చిన్న ఏమైనా వస్తువులు, అలాంటివి, దుస్తులు, బట్టలు ఇలాంటి వాటిల్లో వచ్చే ధరల మార్పులను సూచిస్తుంది. ద్రవ్యోల్బణం తగ్గితే నిత్యావసర వస్తువుల ధరలన్నీ అందుబాటులో ఉంటాయి లేదా తగ్గుతాయి. దీనివల్ల సామాన్యుడిపై ఆర్థిక భారం తగ్గుతుంది. దీంతో వారి కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. అంటే రేట్లన్నీ తగ్గితే కనుక, అంటే రెండు వేల పంతొమ్మిది ధర చూస్తే ఇప్పుడే అత్యధిక తక్కువ రేట్లు ఉన్నాయని చెప్తున్నారు. రానున్న రోజుల్లో ఇది మరింత తగ్గే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు.